జగన్ తాజాగా ముంబై ప్రయాణం చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది, ప్రాధాన్యత సంతరించుకున్నటువంటిది. ఎందుకనంటే అక్కడ ఒక భారీ శుభ కార్యక్రమం జరగబోతున్నది. అదేంటంటే అంబానీ కుమారుడు పెళ్ళి. ఆ పెళ్ళికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కొందరు ప్రముఖులు కొంతమందినే ఈ కార్యక్రమానికి ఎంపిక చేసుకున్నారు. మహామహా బిలీనియర్ల దగ్గర నుంచి సినీ నటులు, ప్రపంచ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ప్రముఖంగా అతి ముఖ్యమైన వాళ్ళకి మాత్రమే అంబానీ కుమారుని పెళ్లి పత్రికను ఇచ్చినటువంటి ఇచ్చినటువంటిది. ఈ సందర్భంలో భాగంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. దానికి జగన్ అటెండ్ కాబోతున్నారు. ఈ విషయం తాజాగా ప్రకటించారు. బహిరంగంగా బహిరంగంగా ప్రకటించలేదు. ఎందుకంటే ఇక్కడ హడావిడి చేసే విషయం కాదు కదా ఇది. తాజాగా పార్టీ వర్గాలు చెప్పినటువంటి విషయం ఇది. చెప్పినటువంటిది అంబానీ కొడుకు పెళ్ళి వెడ్డింగ్ ఇన్విటేషన్ వచ్చింది. వాస్తవంగా చూసుకుంటే అంబానీకి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సత్సంబంధాలే ఉన్నాయి. లాస్ట్ టైంలో అంబానీ కోరిక మేరకు ముఖేష్ అంబానీ జగన్ గారి ఇంటికి వచ్చేటప్పుడు ఆ సందర్భంలో వాళ్ళ తరపున ఉన్నటువంటి పరిమళ నత్వానీకి రాజ్యసభ సభ్యునిగా ఇవ్వమని అడిగితే దానికి సంబంధించి జగన్ వెంటనే ఒప్పేసుకోవడం, రాజ్యసభ సభ్యునిగా చేయడం ఇట్లాగా చకచకా జరిగిపోయాయి. ఇట్లాంటి రిలేషన్స్ ఉన్న సందర్భంలో ఇప్పుడు జగన్కు ఆహ్వానం అందడం, జగన్ అంబానీ కుమారుని యొక్క పెళ్ళికి, వివాహానికి వెళ్ళడం జరుగుతుంది.